ఈగ సైజు ఉన్న దోమలు కుడుతున్నా, దుర్వాసన ఇళ్లలోకి వస్తున్నా, స్పందనలో అర్జీ ఇచ్చినా కూడా తమ సమస్య పరిష్కారం కాలేదని గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేసిన ఘటన కొమరోలు మండలంలో చోటు చేసుకుంది. ప్రకాశం జిల్లా కొమరోలు మండల పరిధిలోని రెడ్డిచెర్ల గ్రామంలోని ఆ వీధిలో మురికి కాలువ పూడిపోయి రోడ్డు మీదికి ఆ నీరు వస్తూ వీధి ప్రజలను అనారోగ్యం పాలు చేస్తుంది. వివరాల మేరకు గత రెండు సంవత్సరాలుగా రెడ్డిచెర్లలోని పోసుపల్లె వెళ్లే ప్రధాన రహదారి మధ్యలో ఈ వీధిలో సైడ్ కాలువ పూడిపోయి మురికి నీరంతా పేరుకుపోయి చెత్తా చెదారం పేరుకుపోయి దుర్వాసన వెదజల్లుతూ విపరీతమైన దోమలు పెరిగి దోమలు ఆ వీధి ప్రజలకు కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నా ఇళ్లలోకి దుర్వాసన వస్తున్నా పంచాయతీ అధికారులు పట్టించుకోలేదు. ఈ సందర్భంగా గ్రామస్తులు మాట్లాడుతూ రెండు సంవత్సరాలుగా మురికినీటి దుర్వాసన దోమల బారిన పడుతూ అనేక రోగాలు వస్తున్నాయి అని, రాత్రిపూట దోమల వలన నిద్ర లేకుండా పోతుందని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి పూడిపోయిన కాలువ మరమ్మతులు చేసి రోడ్డుపైన నీరు నిలబడకుండా నీరంతా కూడా పొలాలలోకి వెళ్లేలాగా ఏర్పాట్లు చేయాలని, దుర్వాసన నుంచి ఆరోగ్యం కాపాడాలని వారు కోరారు.
నా పేరు సంతోష్ కుమార్, మాది రెడ్డిచెర్ల గ్రామము. మా గ్రామంలో పోసుపల్లికి పోయే దావలో ఇళ్లకు దగ్గరగా బాగా చెత్త మరియు మురికి అంతా వాటర్ డ్రైనేజ్ అనేది ఉంటుంది. ఇది ఈ సంవత్సరం నుంచి కాలంగా ఇలాగే ఉంటుంది. దీనివల్ల దోమలు ఎక్కువ అయ్యి మాకు చాలా ఇబ్బందిగా ఉంది. ఈ దోమల వలన ప్రజలు అనారోగ్యాల పాలవుతున్నారు, అలాగే హాస్పిటల్ పాలవుతున్నారు. తీవ్ర జ్వరాలు చలికాలంలో, వానాకాలంలో ఎక్కువ అవుతున్నాయి. ఈ సమస్యను అధికారుల దృష్టికి తీసుకెళ్ళినా కానీ కొన్ని సంవత్సరం అలాగే ఉంది. దయచేసి ఇప్పటికైనా అధికారులు స్పందించి దీన్ని శుభ్రపరచవలసిందిగా కోరుచున్నాము. గతంలో స్పందన ద్వారా కూడా మేము కలెక్టర్ గారికి అర్జీ అర్జీ పెట్టుకున్నాము. అర్జీ పెట్టుకున్న కానీ అధికారులు ఇంకా ఎవరు స్పందించలేదు. ఈ దోమల వలన ఈ కాలువ మొత్తం బూడిపోవడం వలన మొత్తం మాకు దోమలు ఎక్కువ అయిపోయి ప్రజలు ఇంకా రోగాల బారిన పడుతున్నారు. ఈ మధ్య వానాకాలం అయిందా ఇంకా ఎక్కువగా చలికాలంలో దోమలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ఈ కాలువ బూడిపోయిన దాన్ని మొత్తం క్లియర్ చేసి మాకు ఈ చెట్లు ఏమి లేకుండా జంగల్ క్లియరెన్స్ కూడా చేసి కోరుతున్నాము. రాత్రిపూట అయితే మాకు దోమలు విపరీతంగా ఉన్నాయి. దీనివల్ల ప్రజ పిల్లలు అసలు నిద్రపోలేకపోతున్నారు. ఈ దోమలు కుట్టడం వల్ల అనేక రోగాలు కూడా వస్తున్నాయి. మాకు ఇంట్లో పనుకోలేని పరిస్థితిగా ఉంది. ఈ దోమల వలన చాలా ఇబ్బందిగా ఉంది. దయచేసి సంబంధిత అధికారులు ఎవరైనా ఉంటే ఈ కాలువను మొత్తాన్ని శుభ్రం చేసి బూడిపోయిన కాలువను డ్రైనేజీని మొత్తం క్లీన్ చేసి మాకు శుభ్రపరిచేందుకు సంబంధిత అధికారులను కోరుకుంటున్నాం. అలాగే ఈ మురికి కాలువ వలన దుర్వాసన కూడా ఎక్కువగా వస్తుంది. ఈ దుర్వాసన వలన మేము అసలు నిలబడలేకపోతున్నాం. ఇక్కడ అన్నం కూడా తినలేకపోతున్నాము. అంత దుర్వాసన వస్తుంది. కాబట్టి ఈ మొత్తం డ్రైనేజీ క్లీన్ చేయవలసిందిగా కోరుతున్నాము.
మా మా ఇంటి సమీపంలోనే, గ్రామానికి సమీపంలోనే ఈ మురికి కాలువ ఉంది. ఈ డ్రైనేజ్ ఎవరేం పట్టించుకోలే. ఇదివరకు అధికారులు కూడా చెప్పినాము, వాళ్ళు ఏమి లెక్క పెట్టలేదు. ఈ దోమల వల్ల మాకు జ్వరాలు వచ్చి పిల్లల పిల్లలతో బాధపడుతున్నాము, హాస్పిటల్ పాలై. దీన్ని క్లీన్ చేపి చేపియమని మేము కోరుతున్నాం సార్ ప్రభుత్వాన్ని.
రా- రాత్రిపూట ఈ ఈ దోమ దోమల సమస్యతో ఉమ్, పి- పిల్లలు పిల్లలకు మాకు నిద్ర లేదు. ఆ?
హాస్పిటల్ పాలవుతున్నాం.
హాస్పిటల్ పా హాస్పిటల్ పాలవుతున్నాము. హాస్పిటల్ చూపించి కూడా మేము బీద ప్రజలు కాబట్టి మా దగ్గర ఆర్థికం లేదు, ఆర్థిక లోపం ఉంది.
డబ్బులు ఎక్కువ ఖర్చు అవుతుంది.
అందువల్ల మేమేమి అందువల్ల మేమేం సొంత డబ్బులతో కూడా చేపించుకునే దానికి మాకు శక్తి లేకున్నాము. ఆ, మిమ్మల్ని ప్రభుత్వాన్ని కోరుతున్నాము.
దొనకొండ మండలంలో గత మూడు రోజులుగా.